A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం second hand car Swift Dzire అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ వచ్చేసి మనకు 2015 సంవత్సరం ఎండింగ్కి చెందింది. కార్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. మంచి వెల్ అండ్ నీట్ కండిషన్లోనే ఉంది. చూడవచ్చు, మనకు లోపల కూడా చాలా నీట్ కండిషన్లోనే ఉంది. కారు యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు 80% టైర్ లైఫ్ కూడా ఉంది. దీని రీడింగ్ వచ్చేసి మనకు 1,20,000 దాకా తిరిగింది బండి, ఎక్కువేం తిరగలేదు. Single owner. ఇది ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే రంగారెడ్డి డిస్టిక్ మంచల్ మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనం 4.5 లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. తీసుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.